హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలోని పెసర పునుకులను టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. పొట్టు పెసరపప్పుతో హెల్తీగా పెసర పునుకులు ఎలా చేసుకున్నట్టయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు పెసర పునుకులు తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా పెసర పునుకులు తయారు చేసుకోవడానికి గ్లాసున్నర దాకా పొట్టు పెసరపప్పు తీసుకుని నీళ్ళలో వేసుకుని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పు నాలుగు గంటల పాటు నీళ్ళలో నానినట్టయితే చక్కగా నాని ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ పెసరపప్పును పొట్టు కొంచెం ఉంచుకుని ఇలా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకుని ఈ పెసరపప్పును ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుని అందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా పెసర పునుకులకు కావలసిన పిండిని ఇలా మిక్సీ చేసుకుని పెట్టుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న పెసరపిండిని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక ఇంచు అల్లం ముక్క తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే రెండు రెమ్మలు లేత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇవి అన్నీ కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూపిస్తున్న విధంగా మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు అన్నీ కూడా పెసరపిండిలో బాగా కలిసేటట్టు కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా పెసర పునుకులు వేసుకోవాలి. పునుకులు ఒక పక్క వేగిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా ఈ పెసర పునుకులు ఎర్రటి రంగు వచ్చే వరకు, క్రిస్పీగా వచ్చే వరకు వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఈ పెసర పునుకులను బెజ్జల గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పెసర పునుకుల పిండిని కూడా ఇలా ఆయిల్లో పునుకుల్లా వేసుకుని అటు ఇటు కూడా ఈవెన్గా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. పెసర పునుకులు ఇలా వేగిన తర్వాత వీటిని కూడా బౌల్లోకి తీసుకుందాం. ఇలా పొట్టు పెసరపప్పుతో పెసర పునుకులు చేసుకున్నట్టయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తిన్నా బాగుంటాయి. అలాగే ఈవినింగ్ స్నాక్స్గా తినడానికి కూడా ఈ పెసర పునుకులు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.